నా ఇష్టం ఇష్టమైన వాళ్ళ వ్యక్తుల గురించి ఎక్కడికైనా వెళ్తానని అన్నాడు.
వాళ్ళ కోసం ఏడికన్నా పోతా. అవును.
మరి ఒకప్పుడు ఆయన పైకి రావడానికి, స్టార్ కావడానికి ఒకప్పుడు చిరంజీవి గారు నా ఇంప్రెషన్, నా జీవితము, నా సర్వస్వము ఆయననే అన్నాడు, మెగాస్టార్ గారు అన్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎవరు పవన్ అన్న నాకు చాలా సపోర్ట్ చేశారు, ఇంత పెద్ద స్టార్ను చేసింది మెగా ఫ్యామిలీ కదా. ఆయనకు నిజంగా అట్లా ఆ మాట ఎందుకు అన్నాడో నాకు అర్థం కాలేదు. ఎవరన్నా నేర్పిండ్రా లేకపోతే ఎందుకు అన్నాడో ఆ మాట నాకు అర్థం కాలేదు.
హ్మ్.
అంత పెద్ద స్టార్ అయ్యి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర రాష్ట్రాల్లో కాకుండా బయట క్రేజ్ తెచ్చుకున్నాడు. అంత పెద్ద స్థాయికి ఎవరు తెచ్చిండ్రు నిన్ను? మెగాస్టార్ చిరంజీవి గారే కదా. ఆ ఫ్యామిలీ చేస్తేనే కదా నువ్వు అంత పెద్ద స్టార్ అయ్యింది, అంత పెద్ద స్టార్ అయ్యింది. ఇంకోటి ఇంకోటి అవార్డు గిట్ట వచ్చింది. సో అంత పెద్ద మనిషికి ఇక్కడ చాలా ట్రోల్ అవుతుండు.
అచ్చా!
రాజకీయం చాలా దారుణము, వెళ్ళొద్దు. చిన్న చిన్న పిల్లలు తిడతారన్న, చిన్న చిన్న పిల్లలు రాజకీయం గురించి పిల్లలకు తెలియపోయినా కానీ పిల్లలు తిడతారు, చాలా దారుణంగా తిడతారు, వెళ్ళొద్దని నేను చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే చాలా పచ్చి మోసం ఆయన చేసింది. ఒక ఫ్యామిలీలో ఉండి నువ్వు పవన్ అన్నకి సపోర్ట్ చేయకుండా ఇప్పుడేమో నా ఇష్టం ఉన్నట్లు తిరుగుతా, నా ఇష్టం ఎవరు ఎక్కడ అనిపిస్తే అక్కడికి వెళ్తా, నా ఫ్రెండ్కి సపోర్ట్ చేయడానికి వెళ్ళినా అని అంటుండు. అసలు ఇంకా నాకు మంచి మంచి మాటలు వస్తాయి అసలు చెప్పాలనుకో. అంత మా మెగాస్టారు అంత సపో చిరంజీవి గారి వల్లనే పైకి వచ్చిండు.
అంటే చిరంజీవి గారి వల్లనే పైకి వచ్చారు అంటున్నారు కదా.
అంత పెద్ద స్టార్ అయిన తర్వాత గిట నువ్వు సపోర్ట్ చేయడానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళావు, కానీ ఇక్కడ పవన్ అన్నకి సపోర్ట్ చేయకుండా నువ్వు ఇప్పుడేం మాట్లాడుతున్నావు, నా ఇష్టం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతా అని అంటుండు ఆయన.
నా టాలెంట్ తోటి నేను ఎదిగాను, నన్ను ఎవరి సాయం చే- ఎవరి సాయం వల్ల ఎదగాలి అంటున్నారు కదా ఇప్పుడు వాళ్ళు.
ఎక్కడ ఎదిగిండు బదర్? ఆర్మీ ఆర్మీయా? మా దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ ఉన్నాయి, పేల్చి పడిదెంగుతాం జాగ్రత్త. పవన్ అన్న జోలికి వస్తే ఏకే ఫార్టీ సెవెన్తో పెట్టి కొడకాలారా కొడితే అడ్రస్ లేకుండా పోతారు, జాగ్రత్తగా ఉండండి.
ఇటు సైడ్ అల్లు
ఆర్మీ అంట, ఆర్మీ అంటే ఎక్కడుందిరా ఆర్మీ? ఎక్కడుందిరా ఆర్మీ మీకు? ఎక్కడుంది ఆర్మీ మీకు?
ఆర్మీ ఆర్మీ ఈసారి బుల్లెట్లు తూటల మాటల తూటల వర్షం కురుస్తుంది కదా.
మా పవన్ అన్న ఫ్యాన్స్ దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ ఉన్నాయి, పేల్చి పడదెంగుతాం నా కొడకల్లారా, జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ తక్కువ మాట్లాడొద్దు. అన్న ఇక్కడి నుంచి వచ్చారు, మెగాస్టార్ బిక్సే అయిపోతే ఇక్కడ ఉండేవాడు ఈయన. అది తెలుసుకొని మాట్లాడండి బదర్, ఎట్లా పడితే అట్లా మాట్లాడకండి.
ఆ రోజుల్లో మా తా వాళ్ళ తాత వేసాడు, అందుకే మెగాస్టార్ అయ్యాడు అంటున్నారుగా.
ఏ ఎవరు చేసి తాతని ఎవరు తెచ్చింది? Megastar, that is megastar.
Allu Ramalingaiah చేయించాడు కదా దాంట్లో.
Ramalingaiah.
రామలింగయ్య ఫస్ట్ వచ్చాను.
అవును, ఫస్ట్ వచ్చిండ్రు, మేము సపోర్ట్ చేసినాము. ఇప్పుడు ఈయన స్టార్ని చేస్తే ఈయన సపోర్ట్ చేయకుండా, పవన్ అన్నకి సపోర్ట్ చేయకుండా అటు వెళ్ళిపోయి ఇప్పుడు ఇష్టారసంగా మాట్లాడుతుండు. రేపు రేపు మీకు అవకాశాలు ఇవ్వకపోతే మీకు పక్కన పెట్టేస్తారు. మీకు అది అర్థమవుతుందా బదర్? ఆయనని పక్కన పెట్టేస్తుండ్రు సినిమాలు ఇవ్వకుండా.
ఇప్పుడు నేను స్వతహాగా ఎదిగాను అంటున్నారు కదా.
ఉన్న సినిమా రిలీజ్ చేయలేదు, ఉన్న సినిమా రిలీజ్ చేయలేదు. ఎందుకు రిలీజ్ చేయలేదు?
ఇప్పుడు ఇప్పుడు ఏమంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా, అల్లు అర్జున్ సినిమాని అంటే పుష్ప సినిమాని మేము బ్యాన్ చేస్తామని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటున్నారు.
అవును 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 అంటున్నాం.
అదే విధంగా చూసుకుంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కినా ఓజీ సినిమాని బ్యాన్ చేస్తామంటున్నారు. సో దాన్ని మీరు ఎలా
అంత దమ్ము లేదు. ఏకే ఫార్టీ సెవెన్తో పేల్చి పడేస్తా నా కొడకల్లారా, జాగ్రత్తగా ఉన్నానని చెప్తున్నాం మేము. దమ్ముందా ఆ సినిమా గురించి మాట్లాడడానికి ఎవరికన్నా? పవన్ అన్న సినిమా గురించి మాట్లాడడానికి ఎవరికైనా దమ్ముందా?
అదే మాదిరిగా అదే అదే మాదిరిగా ఇప్పుడు ఏమంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కినా సవాల్ ఇసురుతున్నారు దమ్ముందా అని.
వాడు మొగోడేనా? రమ్మను నా ముందలికి మాట్లాడమను. అల్లు అర్జున్ ఫ్యాన్స్కే చెప్తున్నా, కొడకల్లారా ఏకే ఫార్టీ సెవెన్ తెచ్చి పేల్చి పడేస్తాం చెప్తున్నా, జాగ్రత్తగా ఉండండి. పవన్ అన్న జోలికి వస్తే బట్టలు ఇప్పదీసి నడి రోడ్లో కొట్టుకుంటా పోతావు, జాగ్రత్తగా ఉండనని చెప్తున్నా. అది
అల్లు అర్జున్ గారు మెగా ఫ్యామిలీతో ఉంటే కరెక్టా లేకుంటే విడిపోతే కరెక్ట్ అనుకుంటున్నారా?
మెగా ఫ్యామిలీతో ఉంటేనే కరెక్ట్ బదర్. నువ్వెందుకు విడిపోయి ఇప్పుడు పక్కన ఆయన పెట్టేసుకున్నాడు, ఆయన వెళ్ళిపోయిండు.
ఎందుకు ఎందుకు ఎందుకు
ఆయన వెళ్ళి ఆయన వెళ్ళి ఆయనకి ఎందుకు సపోర్ట్ చేసిండు? మెగా ఫ్యామిలీలో వండుకుంటా ఎంత మోసం చేస్తాడా నాకు అర్థం కాదు. ఫ్యామిలీలో ఎవరు రమ్మని చెప్పలే కదా, సపోర్ట్ చేయకపోయినా ఇంట్లో కాముగా కూర్చుంటే అయిపోతుండే కదా.
బ్రో? ఇప్పుడు అల్లు అరవింద్ అల్లు అరవింద్ లేకుంటే చిరంజీవి గారు జీరో అంటున్నారు కదా కొంతమంది.
నువ్వు ఎందుకు వెళ్ళి సపోర్ట్ చేసినావు? అంత సీన్ లేదు బదర్. చిరంజీవి గారు లేకపోతే వాళ్ళు అంతా జీరో, అసలు వాళ్ళంతా జీరో చిరంజీవి గారు లేకపోతే.
ఎందుకు
ఆయన ఆయన ఉన్నారు కాబట్టి ఇండస్ట్రీ ఇంకా చాలా బాగా నడుస్తుంది.
అంటే అల్లు అర్జున్కు టాలెంట్ లేదంటావా బ్రో?
ఆ విషయం మీకు తెలీదు.
అల్లు అర్జున్కు టాలెంట్ లేదంటావా?
లేదని చెప్పట్లేదు, ఉంది, లేదని నేనేం అనట్లేదు. ఆయనకు టాలెంట్ ఉంది, కాకపోతే దాన్ని చెడుగా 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 రీప్లే చేసుకుంటున్నాడు ఆయన.
ఆహా, ఫ్రెండ్ ఫ్రెండ్ కోసం వెళ్ళిండు, తప్పేముంది?
ఎందుకు వెళ్ళిండు బదర్?
అవును, నీ ఫ్రెండ్కు నీ ఫ్రెండ్ ఆపదలో ఉన్నాడంటే నువ్వు వెళ్తా వెళ్ళవా?
సపోర్ట్ చేయ ఆయన చనిపోయే చనిపోయే అంత ఆపత్లో ఉన్నాడు ఆయన.
లేదు బ్రో.
మెగా ఫ్యామిలీలో వండుకుంటూ పవన్ అన్నకి ఎందుకు సపోర్ట్ చేయలే బదర్? అది ఒకటి చెప్పండి. ఇక్కడ సినిమాలో వండుకుంటా నిన్ను మెగాస్టార్ చిరంజీవి గారు అంత పెద్ద స్థాయికి తెస్తే ఎందుకు సపోర్ట్ చేయలే? నువ్వు ఇంట్లో కూర్చొని ఉంటే ఉండుంటివి, ఎందుకు వెళ్ళ వెళ్ళకుండా ఇంట్లో కూర్చొని ఉంటే ఫ్రెండ్కి ఎందుకు సపోర్ట్ చేసిండు బదర్?
ఆహా బ్రో, ఫ్రెండ్ ఫ్రెండ్ కోసం వెళ్తే ఫ్రెండ్ కోసం వెళ్తే తప్పేముంది?
ఆయన చనిపోయే పరిస్థితిలో లేడు కదా, ఎందుకు చేసిండు? చనిపోయే పరిస్థితిలో ఉండింటే సరే చేసిండు అనుకోవచ్చు కదా.
బ్రో? మీరు ఫ్రెండ్స్ కోసం ప్రాణం ఇస్తారా?
Hundred percent.
So అతని అదే అదే మాదిరిగా అనుకోవచ్చు కదా మీరు ఇప్పుడు ఫ్రెండ్స్ కోసం వెళ్ళారని.
ఎందుకంటే అది వేరే పార్టీ బదర్, అది వేరే పార్టీ, అసలు అసలు పార్టీ వేరే.
పార్టీ ఉంటే దోస్తులు ఉంటారు.
ఇక్కడ ఒక ఫ్యామిలీలో ఉంటూ ఒక ఫ్యామిలీలో ఉంటూ అంత నమ్మక ద్రోహం చేస్తారా? ఒక ఫ్యామిలీలో సినిమా వాళ్ళందరూ ఒక కలిసి కట్టుకుంటారు కదా. నువ్వు ఇక్కడ సపోర్ట్ చేయకుండా కాముగా ఇంట్లో కూర్చున్నా బాగుంటుండే కదా. నువ్వు ఎందుకు వెళ్ళి అక్కడ సపోర్ట్ చేసినావు? ఎందుకు ఫ్రెండ్ అని వెళ్ళావు? డబ్బులు ఇచ్చాడా? మళ్ళీ ఏం చేశారో మనకు తెలీదు.
మరి రీసెంట్లీగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వస్తున్న సినిమాలు ఏవైతే ఉన్నాయో యూజ్ లెస్ ఉన్నాయి, జనాలకి ఏం మెసేజ్ ఇస్తున్నారని ఇండైరెక్ట్ గా నా అల్లు అల్లు అర్జున్ గారికి అన్నారు కదా, సో దాన్ని మీరు ఏం చూ ఎలా చూస్తారు?
మరి ఇప్పుడు పవన్ అన్న కరెక్టే.
పవన్ కళ్యాణ్ చేసింది కరెక్ట్ అనుకుంటున్నారా?
పవన్ అన్న ఇప్పుడు సినిమా రిలీజ్ అవుతుంది. ఫస్ట్ ఫస్ట్ పవన్ అన్న సినిమా రిలీజ్ అవుతుంది ఇక్కడ, అది అది పక్కా రిలీజ్ అవుతుంది.
మరి బ్యాన్ చేస్తాం అంటున్నారు కదా ఇప్పుడు అల్లు ఫ్యాన్స్,
ఎవరు బ్యాన్ చేస్తారు? ఎవడు బ్యాన్ చేయలే. అంత దమ్ము లేదు, అంత దమ్ము లేదు, అంత దమ్ము లేదు.
ఓజీ ఫ్యాన్ అంటున్నారు.
అసలు మాట్లాడాలంటే ఉచ్చబడుతుంది ఎవరికి.
అంటే అల్లు అర్జున్ ఆర్మీ ఉంది కదా బ్రదర్.
అల్లు అర్జున్ ఆర్మీ ఉంది మా దగ్గర, పవన్ కళ్యాణ్ దగ్గర ఫార్టీ సెవెన్ ఉన్నాయి. పేల్చి దెంగుతా ఒక్కొక్కరిని, నడి రోడ్లో పేల్చి దెంగుతా. ఎక్కడుంది ఆర్మీ రమ్మని చెప్పు, ఎవడొస్తాడో చూసుకుందాం, రమ్మని చెప్పు ఎవడొస్తాడో. పవన్ అన్న ఫ్యాన్స్ జోలికి రాకండి. పవన్ అన్న గురించి మాట్లాడితే బట్టలు ఇప్పదీసి కొడతా నడి రోడ్లో, జాగ్రత్త బిడ్డ, అందరికీ చెప్తున్నా. అది అన్నము ఇట్లా తినమన్నాడు కానీ ఇట్లా ఏం తినమని చెప్పలే కదా.
ఆహా, నీ ఫ్రెండ్ కోసం నువ్వు పోతావా పోవా?
ఫ్రెండ్ కోసం పోతా బదర్,
ఆయన ఎమ్మెల్యే పోటీ చేసిండు, ఫ్రెండ్ అని చెప్పిండు, పోయిండు, తప్పేమున్నది?
చేసిండేమో బదర్ అవసరం. మరి అన్నం పెట్టినోడు ఇప్పుడు మెగాస్టార్ మెగాస్టార్ గారు అన్నం
అంటే అలా ఫ్రెండ్ పెడతారా నిన్న?
కానీ ఒప్పు అల్లు అర్జున్ సొంతంగా ఒప్పుకున్నాడు కదా ఒక ఆడియో ఫంక్షన్లో, హైవే రోడ్డు వేసిండు చిరంజీవి, ఇందులో ఎవరైనా బండి నడుపుతాడు, రోడ్డు వేసిన వాళ్ళు గొప్ప అని.
పెట్టిండు మళ్ళా.
చిరంజీవిని ఆల్రెడీ పొగిడాడు కదా, అందరు తెలుసు కదా.
అవును అవును బదర్, రోడ్ అవును మరి మరి రోడ్డు వేసిండు, ఆ దారిలో పో పోవాలి కరెక్టే, నేను తప్పంటలేను. వేరే వాళ్ళకు సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు నేనున్నా, నేను మా అన్న ఒక స్థాయిలో ఉంటే మా అన్నకు సపోర్ట్ చేస్తా, కానీ వెళ్ళి వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తానా బదర్? నాకు అర్థం కాదు. వేరే వేరే వాళ్ళకి వెళ్ళి సపోర్ట్ చేస్తానా? మా బంధువులు కానీ వేరే వాళ్ళు ఎవరన్నా ఉంటే నా ఫ్రెండ్కి సపోర్ట్ చేస్తా. మా అన్న వెతుకుతుంటే మా అన్న మా అన్న వెతుకుతుంటే నేను మా అన్నకు సపోర్ట్ చేస్తా, కానీ వేరే వాళ్ళు నా ఫ్రెండ్ ఉన్నాడని ఫ్రెండ్ వదిలి అన్నను వదిలేసి ఫ్రెండ్ దగ్గరికి వెళ్తామా బదర్? ఏమన్నా ఉందా మాట్లాడనీకే? నీకు అర్థం కాదు.
సో పుష్ప టూ రిలీజ్ ఆపుతారా అయితే? పుష్ప టూ రిలీజ్ ఆపుతారా?
పుష్ప టూ రిలీజ్ ఆపుతారు హండ్రెడ్ పర్సెంట్.
బాయ్కాట్ చేస్తారా భయ్యా? పుష్ప టూని బాయ్కాట్ చేస్తారా? అంటే రిలీజ్ కాకుండా చేస్తారా అంటున్నా.
రిలీజ్ కాదు, పవన్ అన్న సినిమా ఫస్ట్ రిలీజ్ అవుతుంది, అది చూసు చూస్తూ ఉండు నువ్వు. పవన్ అన్న సినిమా అయితే పక్కా రిలీజ్ అయిపోతుంది.
మీరు ఏ హీరో అభిమాని భయ్యా?
నేను పవర్ స్టార్ పవన్ అన్న అభిమాని. సో అది ముందు ఏంటంటే అన్న సినిమా రిలీజ్ చేస్తుండ్రు, అదైతే చెయ్యరు.
కానీ పుష్ప టూ రిలీజ్ కాకపోవడం వల్ల ఫ్యాన్స్ చాలా తీవ్ర ఆందోళన చెందుతారు. ఎందుకు పోస్ట్ పోన్ అయింది?
ఏముంది బదర్ అందులో? ఎందుకు పోస్ట్ పెయిన్ అయింది మీకు అర్థమవుతుందా? ఒకటన్నా అసలు బుర్ర ఉందా? అసలు ఎందుకు ఆఫ్ చేసిండ్రు? దేని గురించి ఆఫ్ చేసిండ్రు? మరి అటు వెళ్ళి సపోర్ట్ చేసినందుకే ఆఫ్ అయింది అది.
అంటే అంటే ఇప్పుడు అల్లు అర్జున్ పుష్ప టూకు థియేటర్కి వచ్చి టికెట్లు ఎవరు కొనరు అని చెప్పి ఆగిపోయింది అంటారా?
లేదంటే ఇప్పుడు వరకు ఎవరు ఇంకెందుకు కొంటారు బదర్, అయిపోయింది కదా.
ఆయన ఆయన ఒక ఆడియో ఫంక్షన్లో అల్లు అర్జున్ చెప్పాడు కదా, ఏ సినిమా రిలీజ్ అయినా ఫస్ట్ టికెట్ తెగేది ఒక మెగాస్టార్ ఫ్యాన్స్ అని మాత్రం అల్లు అర్జున్ ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది.
అవును,
అది తెలిసినా కానీ మళ్ళీ ఎందుకు సపోర్ట్ చేసిండంట?
ఇప్పుడు ఒక ఒక ఫ్యామిలీలో ఉన్నప్పుడు, ఒక మెగా ఫ్యామిలీ అన్నప్పుడు ఆ మెగా ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ సినిమా రిలీజ్ అయితే అన్ని బుకింగ్ అయిపోతాయి. ఈయన ఏం చేసిండంటే నమ్మక ద్రోహం చేసి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారు భయ్యా, నేను లేరు అంటలేను, ఉన్నారు కాదంటలేను.
అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ఉన్నారు కదా భయ్యా.
అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎక్కడి నుంచి వచ్చారు?
అంటే అల్లు అర్జున్
మెగాస్టార్ ఉంటేనే కదా వాళ్ళు వచ్చింది.
అంటే అల్లు అర్జున్ టాలెంట్ లేదంటావా?
లేదంటే లేదు, ఉంది ఆయన టాలెంట్.
ఉంది కాబట్టి టాలెంట్ ఉంది కాబట్టి అభిమానులు ఉన్నారు.
టాలెంట్ ఉంటే మళ్ళీ అప్పుడు ఎందుకు రాలేదు? మళ్ళీ చిరంజీవి గారితో చాలా మాట్లాడి ఆయన పైకి తెస్తేనే వచ్చిండు కదా, ఆయన పైకి తెస్తేనే కదా ఈయన స్టార్ అయింది అల్లు అర్జున్ అనే ఆయన.
మరి అల్లు రామలింగయ్య లేకుంటే
చిరంజీవి గారు లేరు కదా, అది కూడా పాయింటే కదా.
చిరంజీవి గారు ఉన్నబట్టే వాళ్ళు ఉన్నారు, లేదంటే ఆ ఫ్యామిలీ లేదు అసలు. అది మీకు తెలియట్లేదు బ్రదర్.
బాలీవుడ్ లో అల్లు అర్జున్ కి ఫ్యాన్స్ ఉన్నారు కదా బ్రో, ఇప్పుడు వాళ్ళు కూడా చిరంజీవిని చూసే వచ్చారంటారా?
ఉన్నారు బ్రదర్ ఇక్కడ ఇక్కడ అది కాదు, అక్కడ వేరు. అవును, ఇన్ఫర్మేషన్ ఉంటారు. హిందీ వాళ్ళు లేరు అనుకున్నావా?
ఇప్పుడు అల్లు అర్జున్ కి ఫిలింఫేర్ అవార్డు వచ్చింది కదా.
ఎంతో మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు. సోను సూద్ గారు లేరా? ఇక్కడ సినిమాలు చేయలేదా? ఎవరు ఇన్ఫర్మేషన్ సార్ కాదా? మరి మెగాస్టార్ కాదా? సో మళ్ళీ అది
Allu Arjun fans, Pawan Kalyan fans D Kalyan fans D అంటే డి, డి అంటే డి.
Allu Arjuna తొక్క, Allu Arjuna తొక్క, డిఆర్ తొక్క, mega family mega family next అయిపోయింది.
అయిపోయింది లీగ్, నెక్స్ట్ అయిపోయింది.